బీచ్ అనేది రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైనా టూరిజం స్పాట్గా తీర్చిదిద్దుతారు, దాన్ని ప్రజలకు చేరువ చేస్తారు, రకరకాల సౌకర్యాలతో చేస్తారు. బీచ్ని సంబంధించి ప్రజలకు ఆకర్షణీయంగా ఉండడానికి, ప్రజలకు చూసేందుకు కూడా ఆహ్లాదకరమైన వాతావరణం చేయడానికి అయితే ప్రభుత్వాలు చేస్తారు. కానీ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి కాకినాడకు సమీపంలో ఉన్నటువంటి పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ బీచ్ ఏదైతే ఉందో, ప్రస్తుతం మనం ఇక్కడ ఉప్పాడ బీచ్ దగ్గర అయితే ఉన్నాం. బీచ్కి సంబంధించిన ఏదైతే మనం విజువల్ చూసుకోవచ్చు, దాదాపు ఇక్కడ నేను ఉన్నటువంటి ప్రదేశం నుంచి చూస్తే దాదాపు పది కిలోమీటర్లు లోపలికి ఎలా చూస్తూ ఉంటే పది కిలోమీటర్ల లోపల వరకు కూడా పది కిలోమీటర్ల గ్రామానికి లోపలికైతే వచ్చేసింది ఈ ఉప్పాడ బీచ్. పది కిలోమీటర్లు ఉన్నటువంటి ఏదైతే ఉందో దాదాపు ఐదు గ్రామాలు ఉన్నటువంటి ఇళ్లను కూడా పూర్తిగా ఈ బీచ్లో కలిసిపోవడం అయితే జరిగింది. దాదాపు ఐదు గ్రామాలు బీచ్లో కలిసిపోవడం జరిగింది. ఐదు గ్రామాలు కలిసిపోయి దాదాపు చూసుకుంటే సంవత్సరం సంవత్సరానికి కూడా ఈ యొక్క బీచ్ అయితే కోతకు గురయ్యి ముందుకు రావడం అయితే జరిగింది. ఊరు కాలక్రమేపీ కోతకు గురైతే జరుగుతుంది. మనం విజువల్ అయితే చూసుకోవచ్చు. దాదాపు ఈ పా ఈ బీచ్కి సంబంధించినటువంటి పక్కనే ఉప్పాడ బీచ్కి సంబంధించినటువంటి కొత్తూరు, వజ్ర కొత్తూరు, భీమునిపట్నం, క్రీస్తు నగ క్రీస్తు నగరం, నమ్మినపేట నాలుగు ఐదు గ్రామాలటువంటి ఏదైతే ఉందో చూసుకోవచ్చు. నెలలో ఒకసారి పోటు అయితే వస్తుంది. ఈ యొక్క ప్రాంతం చూసుకోవచ్చు. అలల తాకిడికి ఏదైతే ఉందో అలల తాకిడి వచ్చే కొంత కూడా ఇల్లు ఈ రకంగా అయితే తయారవుతుంది. ఈ పక్కన ఉన్నటువంటి గ్రామం ఏదైతే ఉందో ఐదు గ్రామాలు అయితే ఉన్నాయి. ఐదు గ్రామాల పరిస్థితి కూడా ఇదే పరిస్థితి. దాదాపు వందేళ్ల చరిత్ర కలిగినటువంటి శివాలయం కూడా దాదాపు బీచ్లో అయితే కలిసిపోవడం జరిగింది. ఇల్లు కూడా చూసుకుంటే దాదాపు ఇలా చూసుకుంటా పోతే రెండు వేల ఇల్లు కూడా కాలక్రమేపీ మొత్తం బీచ్లో కలిసిపోవడం అయితే జరిగింది. ఏదైతే ఉందో రెండు వేల ఆరు ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు గోడ నిర్మాణం అయితే చేయడం అనేది జరిగింది. నిర్మాణం చేసిన తర్వాత రెండు వేల ఎనిమిదిలో ఎనిమిది వరకు అయితే ఒక గోడ అయితే సరిహద్దు గోడ ఏదైతే ఉందో రక్షణ కవచంగా నిలిచింది. తర్వాత కాలక్రమేపీ ఈ పోటు పోటు పెరగడంతో అలల తాకిడికి వాటర్ వచ్చేటప్పటికి ప్రతిరోజు సాయంత్రం కూడా అలలు వస్తూ ఉంటాయి. దాంతోపాటుగా అమావాస్య కూడా ఎక్కువగా ఈ యొక్క వాటర్ ముందుకు వస్తే వస్తుంది, అలల రూపంలో ముందుకు వస్తూ జరుగుతుంది. ఆ ముందుకు వచ్చే క్రమంలో ఏదైతే ఉందో వర్షం తుఫాను వచ్చినప్పుడు అలల తాకిడికి ఎక్కువగా కూడా కోత అయితే ఉంటుంది. ఆ కోత చూసుకుంటే రెండు వేల ఎనిమిదిలో కట్టినటువంటి ఈ యొక్క ఏదైతే సేఫ్టీ గోడ ఉందో గోడ మొత్తం కూలిపోవడమే జరిగింది. మొత్తం కలిసిపోయింది. దానిలో కలిసిపోయిన తర్వాత కాలక్రమేపీ ఇలా ఎవరు పట్టించుకోకపోవడం వల్ల, పాలకులు పట్టించుకోకపోవడం వల్ల దానికి ఉదాహరణే సజీవ సాక్ష్యాలే ఈ యొక్క ప్రదేశాలను చూసుకోవచ్చు. ఏదైతే ఉందో ఇల్లు కూడా పూర్తిగా ఎప్పుడో ఏళ్ళనాటి కట్టినటువంటి ఇల్లు పూర్తిగా ఈ యొక్క బీచ్లో కూడా కలిసిపోవడం జరిగింది. ఇదే విధంగా చూస్తుంటే ప్రభుత్వాలు అయితే మారుతున్నాయి తప్ప ప్రభుత్వాలు మారుతున్నాయి, ప్రజల్లో పట్టించుకునే పరిస్థితి అయితే లేదు. ప్రతి గ్రామంలో ఈ ఐదు గ్రామాలు ఈ పరి దీనికి ఉన్నటువంటి ఈ ఆ బీచ్ ఏదైతే ఉందో ఈ బీచ్కి సంబంధించినటువంటి ఆనుకున్నటువంటి ఐదు గ్రామాలు కూడా పూర్తిగా రెండు వేల ఇల్లు మాత్రం బీచ్లో కలిసిపోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ప్రజలు ప్రతిరోజు కూడా నిత్యం కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏ టైం ఏం జరుగుతుందని భయం గుప్పులు అయితే ఉన్నారు. గతంలో ఎన్నికల ముందు ఇప్పుడు ఈనాటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కొన్ని హామీలు అయితే ఇచ్చారు. ఏదైతే ఉందో ఈ ఉప్పాడ బీచ్ సంబంధించినటువంటి రక్షణ కవచంగా గోడను ఏర్పాటు చేస్తాము, కోత గురి కాకుండా మీ గ్రామాన్ని కాపాడుతామని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ కోసం ఈ ఉప్పాడ ప్రజలు ఎదురు ఎదురు చూస్తున్నారు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఇక్కడ ఉప్పాడ రావడం జరిగింది. ప్రజలకు ఏం హామీ ఇస్తారు, మాకు సంబంధించినటువంటి గోడ నిర్మించి మాకు ఒక శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పి కూడా గ్రామస్తులు అయితే కోరుతున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Cameraman Satish Raj Kamal, S four media, Uppada beach నుంచి.